శుభం భూయాత్. ఆగస్టు 24 నుంచి 30 వరకు తులారాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. తులారాశి చిత్త 3, 4 పాదాలు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు. చేపట్టిన వ్యవహారాలు విజయవంతంగా సాగుతాయి. కొత్త కాంట్రాక్టులు దక్కుతాయి. వాహన యోగం. వివాదాల నుంచి నేర్పుగా బయటపడతారు. సోదరులతో సంతోషంగా గడుపుతారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాలను చాకచక్యంగా నిర్వహించి లాభాలు దక్కించుకుంటారు. వైద్యరంగం, రాజకీయ వర్గాలకు కొత్త ఆశలు చిగురిస్తాయి. వారం చివరలో వ్యయ ప్రయాసలు, స్వల్ప అనారోగ్యం కలుగుతాయి. కలిసొచ్చే రంగులు నీలం, ఆకుపచ్చ. నవగ్రహ స్తోత్రాలు పఠించడం తులారాశి వారికి చెప్పదగిన సూచన. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please support us.